అబ్బా,
యాడికి మామ భయంకరంగా బయలుదేరేస్తున్నావా?
ఆవులు మేపేదానికే.
ఆవులు మేపేదానికే? దానికి దేనికి మామ ఈ విధంగా బయలుదేరున్నావా?
ఆవులు మేపే దగ్గరికి ఒక అమ్మాయి వస్తున్నది.
అదన్నమాట మ్యాటర్. మెల్లో నగలేమే.
మనం ఎంత అందంగా బయలుదేరినా చూసేదిలే. ఇప్పుడు ఇది వేసేసినాం కదా, ఖచ్చితంగా చూస్తుంది.
మామ గోల్డా?
మన సముద్రంలోకి పోయినప్పుడు సాగర్ కన్నిచ్చుండా, నేను కూడా గోల్డే అనుకున్నా, రోల్డ్ గోల్డ్ ఇది.
సరే మామ, ఆవులు మళ్ళీ తోలుదుగానే తాటికాయలకు పోదాం మామ.
ఇప్పుడు దానికి పోకపోతే ఏమవుతుంది?
తాటికాయలు చెట్లోనే ఉండిపోతాయి.
చెట్లోనే ఉంటే ఏమవుతుంది?
దేనికి పనికి రాకుండా ముదిరిపోతాయి.
నీలాగా.
మణి, తాటికాయలకి పోతున్నారంటనా?
ఇప్పుడే అనుకుంటా ఉండాము, ఇంత లోపల నీకేట తెలిసిపోయిందిరా.
రే, నేను కూడా వచ్చి తాటికాయలు తింటాను రా.
సెట్.